First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపోయి ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు, విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురుగారు, మరి ద్వాదశ రాశిలో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరం శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతోందో తెలియజేస్తారా?
ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి, ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. ఇక ఇంతకుముందు చెప్పినట్టుగా మార్చి 30వ తారీఖు ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం మార్చి 19వ తారీఖు వరకు ఉన్నటువంటి 12 మాసాల టైం జోన్స్ని 3 జోన్స్గా మనం డివైడ్ చేసుకుంటే ఏ ఏ టైంలలో మనకు అనగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా కాలం కలిసి వచ్చేటువంటి సమయం. అంటే చాలామంది అనుకునేటువంటిది ఏంటనంటే మార్చి 29వ తారీఖు నుంచి ఏలిన నాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది కదా, ఇక అన్ని కష్టాలేమో అని అనుకుంటారు. కానీ వాస్తవం చాలా వేరుగా ఉంది. కారణం ఏంటంటే ఈ శని భగవానుల వారు మార్చి 29వ తారీఖు నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేసిన తదనంతర కాలంలో వక్రీకరించి చాలా కాలం సమయం పాటు ఈ యొక్క కుంభరాశి ఫలితం అనగా గత 2.5 సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి ఫలితాలు పొందుతారో అదే విధమైనటువంటి ఫలితాల్ని పొందగోరుతారు. కాబట్టి మనం చూసుకుంటే ప్రధానంగా ఈ మేషరాశి వారికి మే 14వ తారీఖు రోజున గురువు ప్రధానంగా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి మార్చి 30 నుంచి మే 13వ తారీఖు వరకు గురువు సంపూర్ణముగా చాలా అనుకూలంగానే ఉంటాడు. ఏ విధంగానైతే గత సంవత్సరం ప్రధానంగా ధనపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడ్డారో అదే విధంగా ధన ప్రవాహం మొదలవుతుంది. కాబట్టి ఏమి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ధనపరమైనటువంటి వాటికి మే 14వ తారీఖు వరకు కూడా టైం 1 జోన్లో భాగంగా గురువు సంపూర్ణంగా అనుకూలంగానే ఉంటాడు. ఇక ఈ శని భగవానుల వారిని కనుక చూసుకున్నట్లయితే మార్చి 29వ తారీఖు నుంచి అనగా మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ జూలై 12వ తారీఖు వరకు మీనరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది మార్చి 29వ తారీఖు నుంచి జూలై 12వ తారీఖు వరకు మాత్రమే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు శని ప్రభావం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇబ్బందులు అంటే ఏముంటాయండి? ప్రతి పనులలో కష్టములు ఉంటాయి. అయిపోతుంది అనుకున్నటువంటి పనులు బ్రేక్స్తో కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా కొంత వ్యత్యాసం అనుకున్నటువంటి దానికంటే కూడా ఎక్కువగా సమయంతో మనకు అనుకున్నటువంటి పనులు పూర్తవుతుంటాయి. ధన వ్యయం ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఇదొక్కటే ఇబ్బందులు తప్ప మిగతా అన్ని రకాలుగా బాగున్నాయండి. ఎందుకంటే మే 16వ తారీఖు నుంచి లాభంలోకి రాహు ప్రవేశం చేస్తున్నాడు. పంచమంలో కేతు గ్రహ ప్రవేశ ప్రభావం వెరసి మేషరాశి వారికి శుభగ్రహాల యొక్క ప్రభావం ప్రధానంగా చాలా చక్కగా ఉంటుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఒక్క శని భగవాన్ల వారిని సంతోష పెడితే తప్ప అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ టైప్ 2 జోన్లో భాగంగా చూసుకున్నట్లయితే మే 14వ తారీఖు నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు కూడా ఈ సంబంధించినటువంటి గురువు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. మిథున రాశిలోకి ప్రవేశం చేయగానే ప్రధానంగా అక్కడ తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము చేత ఇంచుమించు ఇతరుల యొక్క సహాయ సహకారాలతో అన్ని పనులను పూర్తి చేసుకుంటారు. గురువు కూడా ఏమాత్రం అంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహము కాదు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి. అయితే
గురుగారు, లైఫ్లో ఒక అడుగు ముందుకు వేయాలంటే కొత్త వ్యాపారం కానీ, లేదంటే ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోవాలనుకుంటే కానీ, కొత్త ఉద్యోగంలో చేరాలన్నా, ఉద్యోగం వదిలేసి వేరే ఉద్యోగానికి వెళ్ళాలన్నా, అసలు నిరుద్యోగులు కూడా ఈ సంవత్సరం అంతా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఏ టైంలో వారు ప్రయత్నాలు చేస్తే కనుక వారికి కలిసి వస్తుందో ఒక్కసారి తెలియజేస్తారా?
నవంబర్ 12వ తారీఖు రోజున కర్కాటక రాశిలో ఈ సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా గురువు మిథున రాశిలో ఉంటాడు. నవంబర్ 12వ తారీఖు రోజు వరకు కూడా ఉంటాడు. కాబట్టి అనగా కర్కాటక రాశిలోకి గురువు ఎప్పుడైతే సెప్టెంబర్ 28వ తారీఖు నాడు ప్రవేశం చేస్తాడో సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 వరకు గురువు కర్కాటక రాశిలో ఉంటాడు. చతుర్థ గురుగ్రహ ప్రభావము యోగదాయకమైనటువంటి పరిస్థితిని మీకు కలగజేస్తుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. చక్కగా గురువు మేషరాశిలో జన్మించినటువంటి వారికి శుభకరుడుగా మారబోతున్నాడు. ఇక టైప్ 2 జోన్లో భాగంగా చూసుకున్నట్లయితే జూలై 13వ తారీఖు నుంచి మీనరాశిలోని వక్రీకరించినటువంటి శని ప్రభావం ఇటు లాభ ఫలితాల్ని పొందుతారు. అక్టోబర్ 10 వరకు, జూలై 13 నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు మీనరాశిలోనే ఉంటాడు. మళ్ళీ ఇక్కడ ప్రధానంగా అక్టోబర్ 10వ తారీఖు రోజున శని భగవానుల వారు కుంభరాశి నుంచి అనగా మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడు. వక్రీకరించి ఉన్నటువంటి స్థితి ప్రభావం వలన జాగ్రత్తగా గమనించండి. ఈ అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26 వరకు ఉన్నటువంటి సమయం మాత్రం చాలా కీలకమైనటువంటి సమయం. ఈ సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కంటక శని ప్రభావం వలన మేషరాశి వారు అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26 వరకు అనుకూలంగా ఉండనటువంటి సమయము ఇది. కాబట్టి ఈ సమయం మాత్రం శని ప్రభావం వలన మీరు అతి జాగ్రత్తగా నిర్ణయాలు అనేటువంటివి తీసుకోవాలి. ఇక టైప్ 3 జోన్లో భాగంగా చూసుకున్నట్లయితే నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 27వ తారీఖు వరకు కూడా, 26వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోనే గురుగ్రహ ప్రభావం వక్రీకరించి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి తృతీయ రాశి ఫలితాలను కూడా ఇస్తాడు. కాబట్టి ఏమాత్రం సందేహం పడాల్సినటువంటి అవసరం లేదండి. ఇక డిసెంబర్ 27వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి 14 వరకు కూడా గురువు మిథున రాశిలోనే వక్రీకరించి ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా ధనస్థానము, తృతీయ స్థానము ఈ రెండు ఫలితాల్ని కూడా గురువు ఇవ్వబోతున్నాడు. ఇక టైప్ 3 జోన్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే నవంబర్ 26 నుంచి జనవరి 9 వరకు మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు ఈ సంబంధించినటువంటి శని భగవానుల వారు. కాబట్టి ఈ సమయం అనగా శని మళ్ళీ వక్రీకరించి ఉంటాడు కాబట్టి ఎప్పటి వరకు ఈ సంబంధించినటువంటి జనవరి 10 వరకు. కాబట్టి ఇది మాత్రము చాలా కొద్దిగా క్లిష్టకరమైనటువంటి పరిస్థితులు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆ సమయంలో ఆ మార్పు అనేటువంటిది ఉన్నప్పుడు ఆ సమయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇది టోటల్గా చూసుకున్నట్లయితే ప్రధానముగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి జూన్ 9వ తారీఖు తర్వాత ఇటు గురు ప్రభావము ఇటు శని ప్రభావం వలన జాగ్రత్తలు పాటించాలి. అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి రాహు ప్రభావము శని ప్రభావము జూలై 13వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి తండ్రి గారి ఆరోగ్యం పట్ల మేషరాశిలో జన్మించినటువంటి వారు సంబంధించినటువంటి కొంత తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక విద్యార్థులకైతే ప్రధానంగా సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వలన జ్ఞాపక శక్తి చక్కగా ఉంటుంది. తద్వారా వాళ్ళు అన్ని పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో ఉన్నత విద్య అనేటువంటిది అభ్యసించడం జరుగుతుంది. అయితే ప్రధానంగా మేషరాశిలో జన్మించినటువంటి అవివాహితులకి వివాహం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. కాబట్టి వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు ఈ సంవత్సరం వివాహం జరిగి తీరుతుంది. ఇక అంతేకాకుండా ప్రధానంగా అన్ని రకాల వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం మే 14వ తారీఖు తర్వాత యోగదాయకంగా ఉంటుంది. మే 14 వరకు ధనపరంగా ఉంటున్న శని ప్రభావం వలన ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ధనానికి లోటు ఉండదు, కానీ సమస్యలు చుట్టుముడతాయి. మే 14వ తారీఖు తర్వాత శని ప్రభావం తగ్గుతుంది. తద్వారా అనుకున్నటువంటి పనులు మందకొడిగా అప్పటి వరకు సాగుతున్నటువంటివన్నీ కూడాను యోగదాయకంగా మారతాయి. రాహుకేతుల యొక్క ప్రభావం సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రాజకీయ నాయకులకైతే అధికారుల యొక్క అండదండలు సంపూర్ణంగా ఉంటాయి. మే 14వ తారీఖు తర్వాత గురువు కూడా మారుతున్నాడు. అలాగే జూలై 13 నుంచి మాత్రం ఏదైనా పదవి ఆశించినట్లయితే ఖచ్చితంగా పదవి లభించే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మాత్రం పెద్దల యొక్క సహాయ సహకారాలతో ఏదైనా కానీ పదవి అనేటువంటిది మీకు లభిస్తుంది. కింది స్థాయి వ్యక్తుల యొక్క అనగా సహచరులు, అనుచరుల యొక్క అనుగ్రహం, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉండడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు ఆశించినటువంటి పదవిని లభించే అవకాశం గోచరమవుతుంది. ప్రధానంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి సినీ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఆశించిన మేర ప్రాజెక్టులు అనేటువంటి వచ్చినప్పటికీ కూడా ధనపరంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కానీ కీర్తి ప్రతిష్టలకు మాత్రం ఏమాత్రం లోటు లేదని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు ఈ సంవత్సరం తీసుకోబోతారు. తద్వారా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనగా జూలై నుంచి వీళ్ళ యొక్క జీవితంలో చాలా మార్పులు అనేటువంటివి గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి రైతులు రెండు పంటలు లాభిస్తాయి. మిగతా ఏ వృత్తి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా జూలై తర్వాత మాత్రమే వీరికి సంపూర్ణముగా యోగ కాలంగా చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు. మరి ముఖ్యంగా మహిళలకి, మేషరాశిలో జన్మించిన మహిళలకి ఎలా ఉంటుందో ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. పేరు ప్రఖ్యాతులకి లోటు ఉండదు, బాధ్యతలు పెరుగుతాయి. కానీ మీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని మిమ్మల్ని వాడుకోవడం తప్ప మీకు మళ్ళీ తిరిగి సహాయం చేసే అవకాశాలు తగ్గుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనవసరమైన విషయాల్లో ఎక్కువగా బాధ్యతలు తీసుకోకుండా ఉండడమే మేలని విషయం గమనించుకోవాలి. ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా జూలై 13వ తారీఖు తర్వాత మీనరాశి ప్రభావం చేత ప్రధానంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు అనగా దాంపత్య విభేదాలు జూలై తర్వాత వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి సత్సంతాన ప్రాప్తి అవుతుంది. వివాహం కాని అమ్మాయిలకి చక్కగా వివాహం జరిగి తీరుతుంది. అలాగే ఏదైనా కానీ ఒక వ్యాపారం అనేటువంటిది చేపట్టాలనే ఆలోచన కార్యరూపం దాల్చడం అన్ని విధాలుగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకు ఉంటుంది. కాకపోతే ఒకటే ఒకటి బాధ్యతలు ఎక్కువగా పడతాయి. తద్వారా శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం కొన్ని సమస్యలకి కారణమవుతాయని చెప్పవచ్చు. కాబట్టి ఏదైనా కానీ ఎక్కువ రిస్క్ తీసుకోకుండా మీరు బ్యాలెన్స్డ్ మెంటాలిటీతో కనుక ఉంటే ఇటు ఇంటిలో మరియు బయట కూడా అన్ని రంగాలలో ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు చక్కగా రాణిస్తారని చెప్పవచ్చు. బ్యూటీ పార్లర్, బొటిక్ రంగం సంబంధించినటువంటి క్లాత్ ఇండస్ట్రీస్ మరియు బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు ఏదైనా కానీ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళైనా కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటారు. ఒక్క రిస్క్ మాత్రమే ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి బాధ్యతల్ని, శ్రమ ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేసుకుంటే అన్ని విధాలుగా గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు.
గురుగారు, మరి మహిళలతో పాటుగా మనం ప్రతి ఒక్కరం కూడా మేష రాశిలో జన్మించిన వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే సమయం అనుకూలించినప్పుడు ఆ సమయాన్ని సునాయాసంగా దాటివేయవచ్చు అంటారు?
ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అందరికీ కూడా దైవానుగ్రహం తప్పనిసరి. ఎందుకంటే గురుగ్రహము అతిచార ప్రభావంలో కొంతకాలం కర్కాటక రాశిలో అలాగే వక్రీకరించి స్థితి పొంది ఉండడం, అలాగే మళ్ళీ మిథున రాశిలో కూడా వక్రీకరించి ఎక్కువ కాలం ఉంటుండడం, అలాగే శని భగవానుల వారు కూడా కొంత అనుకూలంగా లేని కారణం చేత ఈ సంబంధించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వారు తప్పకుండా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే చాలా సమస్యలు దైవానుగ్రహం వల్ల తప్పుతాయని చెప్పవచ్చు. దీనిలో భాగంగా మీ యొక్క ఇంటి దైవము అనగా కులదైవాన్ని ఎల్లప్పుడూ కూడా అవకాశం కుదిరినప్పుడల్లా కూడా మీరు పూజించే విధానాన్ని అలవాటు చేసుకోండి. అలాగే మీ ఇంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు విజయవంతం కోసం మీ యొక్క గ్రామ దేవతకి 9 నిమ్మకాయల దండ అమ్మవారికి వేసి వెళ్ళండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి దైవానుగ్రహం తప్పనిసరి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. అందుకనే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మొత్తం 12 మాసముల పాటు ఈ దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రతి నెల మీ యొక్క సంకల్పం నెరవేరాలని ఉద్దేశంతో సంకల్ప సిద్ధి హోమాలు, అలాగే మీరు ఏ పండితుల దగ్గరికి చూపించుకున్న ఏ పూజలు హోమాలు చేసుకోమని చెబుతారో మీ యొక్క జాతకాన్ని అనుసరించి అటువంటి సర్వ పూజలు కూడా ఈ 12 మాసాల పాటు ప్రతి నెల ఒక పుణ్యతిథి రోజున చేయించడం జరుగుతుంది. సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి. కావున అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో సభ్యులుగా చేరదలుచుకున్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ప్రధానంగా మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో కాశీ విశ్వేశ్వరుని యొక్క సన్నిధానంలో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున దీనికి ఏప్రిల్ 18వ తారీఖు రోజున శ్రీకారం చుట్టబోతున్నాం.
ఏప్రిల్ 18 నుంచి ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో మీకు సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజల హోమాన్ని జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు. గురుగారు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా, మరి ఆరోగ్యం ఈ సమయంలో బాగుండదు, వీళ్ళకి కాస్త జాగ్రత్త వహించాలి, కాస్త ఇలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది అనుకోవడానికి మేషరాశి వారికి ఏ ఏ సమయం బాగుంటుంది బాగుండదో ఒక్కసారి తెలియజేస్తారా?
ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎటువంటి సమయంలో జాగ్రత్తలు పాటించాలి ఆరోగ్యం పట్ల అంటే ప్రధానంగా మార్చి 30వ తారీఖు నుంచి జూన్ 4వ తారీఖు వరకు. ఎందుకనంటే వాహన ప్రమాదములు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది, ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది, కుటుంబ సభ్యులతో కానీ భాగస్వాములతో కానీ దాంపత్యంలో కానీ పొరపచ్చాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయాలన్నీ కూడా జాగ్రత్తగా వినండి. ఈ సమయాన్ని జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ సమయంలో కాస్త తగ్గి ఉండడం మేలనే విషయాన్ని గమనించుకోవాలి. మార్చి 30 నుంచి జూన్ 4వ తారీఖు వరకు, సెప్టెంబర్ 12 నుంచి అక్టోబర్ 25 వరకు, అక్టోబర్ 26 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయాలు జాగ్రత్తలు పాటించండి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకుల మేషరాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఉద్యోగం కోసం వెతుకుతుంటుంటారు, ఉన్న సంస్థ నుంచి వేరే ఉద్యోగం కోసం మారుతూ ఉంటుంటారు, మారుతూ ఉండాలనే ఆలోచన చేస్తుంటారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలి, వ్యాపార అభివృద్ధి చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని సమయాలు సూచించడం జరుగుతుంది. ఆ సమయంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఏమా సమయాలు అంటే జూన్ 15 నుంచి జూలై 15 మధ్యకాలము, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 16 మధ్యకాలము, వచ్చే సంవత్సరం జనవరి 14 నుంచి మార్చి 13వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలం. ఈ సమయంలో గనక మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారు. మీ యొక్క కోరిక గత సంవత్సరం తీరకపోయినా ఈ విశ్వావసునామ సంవత్సరంలో తీరాలని సంకల్పం చేసుకుందాం. అలాగే మీకున్నటువంటి జాతకరీత్యా ఉన్నటువంటి సర్వదోష నివారణలు జరగాలి, మంచిగా జీవించాలని అనుకునే ఆరాటపడే వాళ్ళు ఎవరైనా కానీ ఈ కాశీక్షేత్రంలో ప్రారంభమయ్యేటువంటి ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమంలో మీరు సభ్యులుగా చేరే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి సంవత్సరం పాటు ప్రతి నెల ఒక్కొక్క కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అందులో ప్రధానంగా మృత్యుంజయ హోమం కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.